బ్రో
మనకి ఆయన కన్నా ఒక రెండు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల ముందుంటే వీడియో తీసుకునే ప్రాబ్లమే ఉండదు బ్రో. ఏ కార్ వస్తుంది.
మొత్తం వాన పడుతుంది, మొత్తం తడిచిపోయినా కానీ రైడ్ మొత్తం ఆపేది లేదు, పోతా ఉండేదే. లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? అసలు నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది ట్రిప్ అయితే. అనుకున్నది ఒకటి అయింది ఒకటి, కానీ అయింది మంచిది అయింది. ఎందుకంటే అంత మంచి ప్లేసెస్, అంత గ్రీనరీ, ఇంకా ముందర ఇంకా నార్త్ ఇండియాకి వెళ్ళిపోతే అక్కడైతే మంచి పర్వతాలు చాలా ఎక్స్ప్లోర్ చేస్తాను, మీకు అలాగే చూపిస్తాను. కంటెంట్ అయితే ఏం క్రియేట్ చేయను, ఉండేది ఉన్నట్లే చూపిస్తాను. ఎలాంటి ఎడిటింగ్ కానీ ఎలాంటివి కూడా ఉండవు. నాకు ఎలా మాట్లాడాలనిపిస్తే ఆ లొకేషన్ బట్టి అలాగే ఉంటుంది. ఏదో కంటెంట్ రాసుకొని దాన్ని బట్టి అలా ఏం ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము ఆదిలాబాద్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ రైడ్ ఈ ఈ రోజు ఏమంటే చాలా అంటే చాలా స్లో. అరౌండ్ మనము సెవెన్ కి బయలుదేరాము కదా, సెవెన్ కు సెవెన్ థర్టీకి బయలుదేరాము. టైం లెవెన్ థర్టీ అవుతుంది. జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ రైడ్ చేసాము. నార్మల్ గా పర్ అవర్ టెన్ కిలోమీటర్స్ ఈజీగా రైడ్ రైడ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు ఏమంటే మొత్తం అప్పిల్, ఇప్పుడే డౌన్ హిల్ అయితే వచ్చింది, మొత్తం అప్పిల్. దానివల్ల ఏమైందంటే మొత్తానికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అది కాకుండా ఫుడ్ ఎక్కడ దొరకలేదు మాకి. ప్లస్ మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాం కదా, eight o'clock nine o'clock అంతా ఫుడ్ తినాల్సి ఉన్నింది. మొత్తం తడిచిపోయినాము. ఈవినింగ్ కూడా అయిపోయింది. కానీ మనకి స్టే దొరకడం చాలా కష్టంగా ఉంది. చూద్దాం ఎక్కడ ముందర పెట్రోల్ బంక్స్ అయితే ఉండాలని కోరుకుంటున్నాను. మాట్లాడి కూడా కాలే, అంత ఎనర్జీ అయితే డౌన్ అయిపోయింది. ఎందుకంటే మొత్తం తడిచిపోయినా, అసలు మొత్తం అయితే తడిచిపోయినా. అయినా మనం ఇంకా మన జర్నీ అయితే స్టాప్ చేయము. అండ్ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా లైఫ్లో చాలా అంటే చాలా నేర్చుకున్నా. ఇంకా జర్నీ అయితే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలేదు. అంత విన్న చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. వీడియో మొత్తం చూడండి. చేసింది ఇక్కడే పెట్రోల్ బంక్ వాళ్ళు ఇచ్చారు. అండ్ మన సైకిల్ ఇక్కడ పార్క్ చేసాము.
హాయ్ అండి, పలమనేరు ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు బషీరు, అది పలమనేరు అండి. పలమనేరు నుంచి అయితే లడఖ్ వరకు బై సైకిల్ మీద వెళ్తున్నాను. అండ్ ఆల్ ఆల్రెడీ నేను పలమనేరు నుంచి అయితే ఒక thousand two hundred kilometer ride అయితే కంప్లీట్ చేశాను. అండ్ ప్రజెంట్ నేను మహారాష్ట్ర బార్డర్లో ఉన్నాను. అండ్ మహారాష్ట్ర నుంచి నెక్స్ట్ మధ్యప్రదేశ్కి అయితే ఎంటర్ అవుతున్నాను. ఆల్మోస్ట్ ఆల్ మన ఆంధ్ర, తమిళ, తెలంగాణ అండ్ మహారాష్ట్ర, ఇప్పుడైతే మధ్యప్రదేశ్లో అయితే ఎంటర్ అయిపోతున్నాను. అండ్ ఇక్కడ నుంచి ఢిల్లీ అరౌండ్ ఒక వన్ వీక్లో అయితే ఢిల్లీ రీచ్ అవుతానండి. మళ్ళీ ఢిల్లీ నుంచి మరి థౌసండ్ కిలోమీటర్స్ ఉంటుంది. మన పలమనేరు నుంచి అయితే మొత్తం three thousand five hundred kilometers అండి లడఖ్. అండ్ ఈ రైడ్కి మెయిన్ ఉద్దేశం ఏమంటే మనం ఫారెస్ట్ని అయితే చాలా డిస్ట్రాయ్ చేస్తున్నామండి. ఆ డిస్ట్రాయ్ అని తగ్గియాలనేది నా ఉద్దేశము. అండ్ సేవ్ ట్రీస్ అనే ఒక కొటేషన్ మీద అయితే వెళ్తున్నాను, ఒక కోట్ మీద అయితే వెళ్తున్నాను. అండ్ ఈ రైడ్లో అంటే మనకు పలమనేరు నుంచి అయితే నాకు చాలా సపోర్ట్ కావాలండి. ఆల్మోస్ట్ ఆల్ నేను అనుకున్న బడ్జెట్ కంటే నా బడ్జెట్ డబుల్ అయిపోయిందండి. అసలు నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే రూమ్స్ అవి ఇవి అనుకున్నా, కానీ ఇక్కడ అయితే చాలా అంటే చాలా క్రిటికల్ కండిషన్లో ప్రైజెస్ ఎక్కువ అవడం వల్ల లాస్ట్ పాస్ట్ త్రీ డేస్ నుంచి అయితే నేను పెట్రోల్ బంక్స్లో కానీ అట్లా హైవేస్ పక్కలో కానీ టెంట్ వేసుకొని పడుకుంటున్నాను. దానివల్ల నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఆల్ నేను థౌసండ్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ నా లెగ్స్ అంతా ఆల్మోస్ట్ ఆల్ చాలా అంటే చాలా స్వెల్లింగ్ అవ్వడం కానీ పెయిన్ అవ్వడం కానీ ఉంది. కాబట్టి మన పలమనేరు సపోర్ట్ నాకు కావాలండి. ఎందుకంటే ఈ రైడ్ వల్ల మన పలమనేరు ఇండియా మొత్తం అయితే ఒక పేరైతే వస్తుందండి. మన పలమనేరు నుంచి లడఖ్ వరకు four thousand kilometers, three thousand five hundred to four thousand మధ్యలో ఉంటుంది. అండ్ వెళ్ళే రూట్ బట్టి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్స్ పెరగచ్చు తగ్గచ్చండి. దానికోసం ఈ సైకిల్ వెళ్ళడం వల్ల మన ఇండియాలో మన ఇండియాలో ప్రతి ఒక్కరికి అయితే మనకి మన పలమనేరు పేరు అయితే వస్తుంది. అండ్ అది కావాలనే ఈ రైడ్ కూడా నా ముఖ్య ఉద్దేశము. అండ్ ఆల్మోస్ట్ ఆల్ మన సైకిల్కి అయితే మనము సేవ్ ట్రీస్ అని, సేవ్ ఫారెస్ట్ అని ఒక బోర్డు కూడా తగిలించుకున్నామండి. సో దానివల్ల మనం వెళ్ళే ప్రతి లొకేషన్స్లో కూడా మనకి మన ఏరియాలోనే కాదు, మన ఇండియాలోనే అండి, ప్రపంచంలో ఎక్కడైనా మనకైతే ట్రీస్ అంటే చాలా అంటే చాలా. హాయ్ అండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికైతే నా నమస్కారాలు. అండ్ నా పేరు బషీర్, నేను పలమనేరు నుంచి అయితే లడఖ్ వరకు బై సైకిల్ మీద వెళ్తున్నాను. అండ్ ఆల్రెడీ నేను పలమనేరులో బయలుదేరి ట్వెల్వ్ డేస్ అవుతుంది. అరౌండ్ నేను థౌసండ్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే బై సైకిల్ బై రైడ్ అయితే చే కంప్లీట్ అయితే చేసాను. అండ్ ప్రజెంట్ నేను మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అయినాను. అంటే Andhra Pradesh, Telangana and now in in Maharashtra. And నేను టూ త్రీ డేస్ ఇంకా నెక్స్ట్ స్టేట్కి అయితే ఎంటర్ అయిపోతాను. అండ్ ఈ జర్నీకి మెయిన్ వచ్చి సేవ్ ట్రీస్ అండి. మనమైతే ఫారెస్ట్ని అంతా చాలా అంటే చాలా కొట్టేస్తున్నాము. సో దానివల్ల పొల్యూషన్ కూడా పెరుగుతుంది, దానివల్ల గ్లోబల్ వార్మింగ్ అలా ప్రతి ప్రతి ఒక్కటి వస్తుంది. మనం చూసామంటే లాస్ట్ ఇయర్ అయితే అసలు వా వర్షాలే లేవు. సో మనం అవన్నీ తగ్గియాలనేది ఈ రైడ్ ఒక నా ఒక మెయిన్ ఇంటెన్షన్. అండ్ ప్రజెంట్ నేను ఆల్రెడీ పలమనేరు నుంచి ట్వెల్వ్ డేస్ బయట ఉన్నా కదా, నేను అనుకున్న బడ్జెట్ కంటే నా బడ్జెట్ చాలా ఎక్కువైపోయింది. అండ్ నైట్ స్టేయింగ్ అంతా ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఇబ్బంది అయిపోయింది. అండ్ నేను ప్రజెంట్ అయితే పెట్రోల్ బంక్స్లో అక్కడిక్కడ స్టే చేస్తున్నాను. అండ్ నాకు ఇక్కడ ఫుడ్ నుంచి ప్రతి ఒక్కటి ఖర్చులకి అయితే నా దగ్గర అమౌంట్ అయితే చాలా నిల్ అయిపోయిందండి. మనకు పలమనేరు నుంచి అయితే చాలా సపోర్ట్ కావాలి. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నేను హైవేస్లో సైక్లింగ్ చేసేటప్పుడు చాలా మంది అయితే స్టాప్ చేసి నాకైతే వాటర్ బాటిల్స్ కానీ ఫుడ్ కానీ డొనేట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా బయట వాళ్ళ నుంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు పలమనేరు నుంచి సొంత ఊరు నుంచి కంపల్సరీ చిన్న సపోర్ట్ అయినా దొరుకుతుందని CHANDRA CREATIONS అన్న అయితే కాంటాక్ట్ అయ్యారు. సో నేను మీ దగ్గర నుంచి చిన్న సహాయం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ మెయిన్ థింగ్ ఏమంటే మనం పలమనేరు నుంచి అయితే టెన్ థౌసండ్ ఫీట్స్ అబోవ్ వెళ్తున్నామండి, సీ లెవెల్ అబోవ్. సో అక్కడైతే మైనస్ థర్టీన్ నుంచి మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఆ మధ్యలో అయితే టెంపరేచర్ ఉంటుందండి. సో నేను ఎత్తుకున్న లగేజ్, నేను ఎత్తుకున్న స్వెటర్లు అయితే అక్కడ పనికి రావని అందువేలో చాలా మంది అయితే చెప్పారు. సో నాకైతే ఇంకా ఉండే జనరీలో రిటర్న్ వచ్చేకి అసలు నేనైతే రెడీగా లేనండి. నేనైతే ఈ రైడ్ అయితే కంప్లీట్ చేసి మన పలమనేరు పేరైతే కంపల్సరీ నిలబెడతానండి. ఎందుకంటే ఇప్పటివరకు మన పలమనేరు కాదు, మన చిత్తూరు డిస్టిక్ నుంచే కాదు, మన సౌత్ ఇండియా నుంచే మనం పలమనేరు అంటే అంత త్రీ థౌసండ్ కిలోమీటర్ సైకిల్ అయితే ఎవరు వెళ్ళలేదండి, అంటే లడక్ అయితే వెళ్ళలేదు. సో మనం అయితే వెళ్ళి ఆ రికార్డ్ అయితే మనం సాధిస్తాము. అండ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నాకైతే ఏదైనా మీ తోచినంత అయితే సహాయం చేయండి. అండ్ మీరు చేసిన ప్రతి సహాయం నాకు ఈ ట్రిప్లో అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you very much అండి. మొత్తం తడిచిపోయినాము, ఈవినింగ్ కూడా అయిపోయింది, కానీ మనకి స్టే దొరకడం చాలా కష్టంగా ఉంది. చూద్దాం ఎక్కడ ముందర పెట్రోల్ బంక్స్ అయితే ఉండాలని కోరుకుంటున్నాను. మాట్లాడి కూడా కాలే, అంత ఎనర్జీ అయితే డౌన్ అయిపోయింది, ఎందుకంటే మొత్తం తడిచిపోయినా అసలు. మొత్తం వాన పడుతుంది, మొత్తం తడిచిపోయినా, కానీ రైడ్ మొత్తం ఆపేది లేదు, పోతా ఉండేదే. లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? అసలు నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది ట్రిప్ అయితే. అనుకున్నది ఒకటి అయింది ఒకటి, కానీ అయింది మంచిది అయింది. ఎందుకంటే అంత మంచి ప్లేసెస్, అంత గ్రీనరీ, ఇంకా ముందర ఇంకా నార్త్ ఇండియాకి వెళ్ళిపోతే అక్కడైతే మంచు పర్వతాలు చాలా ఎక్స్ప్లోర్ చేస్తాను, మీకు అలాగే చూపిస్తాను. కంటెంట్ అయితే ఏం క్రియేట్ చేయను, ఉండేది ఉన్నట్లే చూపిస్తాను. ఎలాంటి ఎడిటింగ్ కానీ ఎలాంటివి కూడా ఉండవు. నాకు ఎలా మాట్లాడాలనిపిస్తే ఆ లొకేషన్ బట్టి అలాగే ఉంటుంది. ఏదో కంటెంట్ రాసుకొని దాన్ని బట్టి అలా ఏం ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము ఆదిలాబాద్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ రైడ్ ఈ ఈ రోజు ఏమంటే చాలా అంటే చాలా స్లో. అరౌండ్ మనము సెవెన్కి బయలుదేరాము కదా, సెవెన్కు సెవెన్ థర్టీకి బయలుదేరాము. టైం లెవెన్ థర్టీ అవుతుంది. జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ రైడ్ చేసాము. నార్మల్గా పర్ అవర్ టెన్ కిలోమీటర్స్ ఈజీగా రైడ్ రైడ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు ఏమంటే మొత్తం అప్పిల్, ఇప్పుడే డౌన్ హిల్ అయితే వచ్చింది, మొత్తం అప్పిల్. దానివల్ల ఏమైందంటే మొత్తానికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అది కాకుండా ఫుడ్ ఎక్కడ దొరకలేదు మాకి. ప్లస్ మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాం కదా, eight o'clock nine o'clock అంతా ఫుడ్ తినాల్సి ఉన్నింది, అసలు ఎక్కడ దొరకలేదు. జస్ట్ బిఫోరే బ్రేక్ఫాస్ట్ తిన్నాము. నాకైతే మళ్ళీ భయం వేస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ అప్పీల్ వచ్చింది అనుకో మళ్ళీ తోయాల్సి వస్తుంది సైకిల్. ఎందుకంటే తొక్కలేము, ఒకవేళ తొక్కినామంటే తొడలు విపరీతంగా పెయిన్ వస్తుంది. ప్లస్ దానికి తగినట్లు మళ్ళీ మనం రైడ్ కూడా కంటిన్యూ చేసేకి చాలా కష్టం.
చూద్దాం ఇంకా ఎంత దూరము ఈరోజు వెళ్తాము. ప్రజెంట్ మనము నిర్మల్ దాటేసాము. ఇక్కడ నుంచి ఆదిలాబాద్ నైంటీ కిలోమీటర్స్ ఉంది. ఈరోజు అయితే మనం నైట్కి ఆదిలాబాద్కి వెళ్ళే ట్రై చేస్తాము. ఇంకోటి ఏమంటే వెళ్ళే మొత్తం ఘాట్ రోడే. సో ఎయిటీ కిలోమీటర్స్ కొద్దిగా కష్టమే, కానీ ట్రై చేద్దాము. మ్యాక్సిమం వెళ్ళిపోయి ట్రై చేస్తాను. అండ్ వీడియోస్కి లైక్స్ రావడం లే, వ్యూస్ రావడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చాలా కష్టపడతాను. ఏదో సింపతి కోసం అడగడం లేదు, నాకు ఒక మోటివేషనల్గా ఉంటుందని అడుగుతున్నా. అండ్ ఈరోజు మనం ఫ్లాగ్ అయితే పెట్టించాము సైకిల్కి. ఎలా ఉంది ఫ్లాగ్ అయితే కామెంట్ చేయండి. ఇండియా ఫ్లాగ్ ఇది తెలియకుండా ఎవరు ఉండరు. అండ్ డౌన్ వస్తుంది, మిట్ వస్తుంది. మిట్టలో అయితే బాడీ పెయిన్ అయితే భయంకరంగా వస్తుంది. And early morning time seven thirty అవుతుంది కదా, ఇంకా సన్ అయితే రాలేదు, కొద్దిగా క్లౌడీగానే ఉంది. ఇంకా మొత్తం కొద్దిగా ఫారెస్ట్ ఏరియా వస్తుంది, ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్. కాబట్టి రైన్ పడకపోతే మంచిది. మొత్తం ఫారెస్ట్ ఏరియా స్టార్ట్ అయిపోయింది. ఘాట్ అయితే నడుచుకొని వచ్చాను, అంటే నడుచుకొని వచ్చాను తోసుకొని. అండ్ ఇప్పుడు డౌన్ హిల్ వచ్చింది. మొత్తం మొత్తం లారీసే, ఒక్క వెహికల్ కూడా రావడం లేదు. మన సైకిల్, మా ఫ్రెండ్ సైకిల్ తప్ప ఒక కారు, ఒక బైక్ అసలు ఏం బండి రావడం లేదు. యువతలు అవతల అయితే లారీస్ అయితే వస్తూనే ఉన్నాయి. ఈ ఘాట్ ఇంకా మళ్ళీ ఇంకా ఈ డౌన్ దిగుదామంటే మళ్ళీ మిట్ట. హోటల్స్ కూడా ఎక్కడ ఇక్కడ ఉండేటట్లు లేవు. కాబట్టి ఈరోజు ఫుడ్ దొరకడం చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది. లొకేషన్ అయితే అద్దరిపోయింది. ఇంకా మంచి అయితే ఎట్లాగా ఉంది స్నో. అక్కడ కొన్ని ఇళ్ళు ఉన్నాయి, అక్కడేమో అట్లీస్ట్ హోటల్స్ ఉంటాయేమో చూద్దాము. అట్లీస్ట్ మన సర్వీస్ హోటల్ అంటే అక్కడ వాటర్ ఉన్నాయి, ఫ్రెష్ అప్ అయి ఉండొచ్చు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా ఘాట్ రోడ్ ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు డౌన్ వస్తుంది కదా, ఇంకా మళ్ళీ ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్ అయితే ఎండే కాలేదు, తొక్కుతానే ఉన్నా తొక్కుతానే ఉన్నా, మొత్తం ఫారెస్టే. ఫుడ్ దొరకలేదు, వాటర్ లేదు, అండ్ ఎక్కడ రెస్ట్ తీసుకునేకి ప్లేస్ లేదు. ఈ పక్క వెళ్ళాలంటే మొత్తం ఈ పక్క డివైడర్ ఉంది. సైకిల్ పెట్టేసి వెళ్తే సేఫ్టీ కాదు, ఎందుకంటే కనీసం లారీస్ అవి వస్తా ఉన్నాయి. మనం ప్రెసెంట్ రాంగ్ రూట్లో ఎందుకు వెళ్తున్నామంటే వెనకాల ఒక దాబా చూసాము. దాబాలో టిఫిన్ ఐటమ్ ఏం లేదంట, మధ్యాహ్నం లంచ్ నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇంకా రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ ముందర ఒక దాబా ఉంది, అక్కడైతే మీకు బ్రేక్ఫాస్ట్ దొరుకుతుందని చెప్పారు. వన్ కిలోమీటర్ మళ్ళీ ఇంకా ఆ పక్క రోడ్ ఏమంటే మళ్ళీ డివైడర్ దాటే కష్టం అవుతుంది, అది మళ్ళీ ఎత్తి పెట్టాల్సి వస్తుంది. దానికోసం రాంగ్ రూట్లోనే హాఫ్ కిలోమీటర్ కదా, వన్ కిలోమీటర్ కదా అని ఇంకైతే ఈ సైడ్ అయితే వెళ్తున్నాము మనమైతే. ఇది ఇంకా ఇక్కడే లంచ్, ఇది బ్రేక్ఫాస్ట్ ఏముండదో తెలీదు, లంచ్ అయితే ఉందని చెప్పారు.
ఫుడ్ తిన్నాం కదా, రేట్లు అయితే బీభత్సంగా ఉంది. అసలు దాల్ తడక అయితే వన్ ఎయిటీ రూపీస్ ఏంట్రా స్వామి అనిపించింది. సరే అని ఇంకా దాళ్ళు మళ్ళీ తందూరి రోటీ అయితే పదహైదు రూపాయలు. అదే రోటీ అయితే రీజనబుల్గా ఉంది. ఇంకా చికెన్ రైస్ అంతా వన్ ఎయిటీ ప్లస్ ఏ ఉన్నాయి. Egg rice one eighty and chicken rice two forty. అసలు ఫుడ్కి అయితే ఫుల్ ఖర్చు అయిపోతుంది అని ఫిక్స్ అయిపోయినా. ఈ రైడ్లో మనకి మెయిన్ బడ్జెట్ ఫుడ్దే, ఇంకా రిమైనింగ్ అంతా ఈజీగా అయిపోతుంది. కొంచెం అయితే రెస్ట్ తీసుకుంటున్నాం హైవేలో, ఎక్కడ ప్లేస్ కూడా లేదు స్టాప్ చేసేకి. ఇంకా హైవేలోనే సైడ్లో అయితే నిల్చుకొనేసాము. అంతా లారీస్ తప్ప ఇంకేం వెహికల్స్ కూడా రావడం లేదు ఈ రోడ్లో. చాలా డేంజర్గా ఉంది రోడ్డు. నేనైతే లగేజ్ చాలా ఎక్కువ తెచ్చేసా, కొన్ని అయితే డ్రాప్ చేద్దాం అనుకుంటాను. మళ్ళీ ఘాటు ఈరోజు మొత్తం ఘాట్లే. ఈ సైక్లిస్ట్కి ఘాట్ రోడ్ వస్తేనే ప్రాబ్లము, నార్మల్ అయితే కొద్దిగా తొక్కుంటే వెళ్ళిపోతాం, ఘాట్ రోడ్లు అయితే అస్సలు అవ్వదు. ఇంతకు ముందు అయితే కన్యాకుమారి టు కాశ్మీర్ అని ఒక బీహార్ అతను వచ్చాడు, ఒక ఫీవర్ అంట, పడుకో ఉన్నాడు. అదే ఇంకా తమిళలో చూపింటారు కదా, అతని వల్ల అసలు కావడం లేదు. అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అందరూ ఇంత కష్టపడతా ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ ఫాలో కొట్టండి. మళ్ళీ వాన షూరు అయింది. ఈరోజు మొత్తం చాలా అంటే చాలా దరిద్రమైన రోజు, వాన మిట్టలు అంతే, కానీ సుఖం అయితే లేదు ఈరోజు. అమ్మా మొత్తం వాన పడుతుంది, మొత్తం తడిచిపోయినా కానీ రైడ్ మొత్తం ఆపేది లేదు, పోతా ఉండేదే.
बोलो आपका मैं प्रसाद प्रसाद
हाँ मैं आपका नाम क्या है भैया? प्रसाद. हम इधर ही सोते हैं, कुछ प्रॉब्लम नहीं ना?
कुछ प्रॉब्लम नहीं, अपना ही इसलिए तो बुला लिया।
ठीक है ठीक है. ఏ ఆప్ వచ్చి ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ మన సైకిల్ ఇక్కడ ఉంది, మన ప్లస్ మన బ్యాగ్ అక్కడ ఉంది, అండ్ ఇక్కడ చిన్న టెంట్ ఉంది. మనమైతే ఇక్కడ టెంట్ వేసుకుని అయితే నైట్ ఇక్కడే స్టే చేస్తున్నాము. ఇలా ప్రతిరోజు అయితే మనము నైట్ లో ఇలాంటి చోటే పడుకుంటున్నాము. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా చలి అవ్వడం వల్ల చాలా అంటే ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో అన్నిటికీ అయితే నేనైతే సిద్ధపడి అయితే ఈ రైడ్ స్టార్ట్ చేశాను. అండ్ మన మన పలమనేరు నుంచి నాకు చాలా అంటే చాలా సపోర్ట్ అయితే కావాలండి. Thank you very much.